నమః శివాయ. శ్రీ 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 బుగ్గరామలింగ దేవస్థానం తాడపత్రి జేసీ అస్మిత్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని నిర్వహించతలపెట్టినాము. రేపు మహాశివరాత్రిని పురస్కరించుకుని లక్ష బిల్వార్చన కార్యక్రమం చేయతలపెట్టినాము. లక్ష బిల్వార్చన కార్యక్రమం ఎందుకు చేద్దామయ్యా అంటే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రిఆయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం త్రిశాఖై బిల్వపత్రైచ అచ్చిధై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం ప్రయాగే దుస్వాచ ప్రయాగే మాధవం దుస్వాచ ఏకబిల్వం శివార్పణం. ఒక్క బిల్వాన్ని స్వామివారి మీదకి వేస్తే కాశీ లాంటి పుణ్యక్షేత్రాలు దర్శించినంత ఫలితం వస్తుంది. ఎన్ని 3 జన్మలో చేసిన పాపాలన్నీ పోతాయన్న ఉద్దేశంతో మన ఋషులు ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ బిల్వార్చన పాల్గొనవలసిన భక్తాదులందరూ మీకు అనుకూలంగా ఉన్న మీకు తోచినంత బిల్వాన్ని తీసుకొని వస్తే ఈ కార్యక్రమం ఇంకా విజయవంతం చేసిన వాళ్ళు అవుతారు. ఈ కార్యక్రమానికి చల్లవారిపల్లిలోని బిల్వవనం అని చెప్పిన చెల్లవాళ్ళు చెల్లా సత్యనారాయణ వారి ఆధ్వర్యంలో బిల్వవనం 5000 చెట్లు అక్కడ ఉన్నాయి. అక్కడ వాళ్ళ పర్మిషన్తో అక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ పెడుతున్నాము ఆ కార్యక్రమాన్ని. ఈ కార్యక్రమం అంతా జేసీ అస్మిత్ రెడ్డి గారు రేపు పాల్గొంటారని మీకు తెలియజేయడం అనేది. ఆ కార్యక్రమం తదనంతరం బిల్వార్చన అనంతరం అన్నాదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని భక్తాదులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థన.